విద్యుత్ వినియోగదారులు దీర్ఘకాలిక సమస్యల పరిష్కారం కొరకు కన్జ్యూమర్ గ్రీవెన్స్ రీడ్రెసల్ ఫోరంను సంప్రదించవచ్చని ఫోరం చైర్పర్సన్ నాగేశ్వరరావు వెల్లడించారు. శుక్రవారం పాపన్నపేట మండల పరిధిలోని మండల విద్యుత్ కార్యాలయం ఆవరణలో వినియోగదారుల సమస్యల పరిష్కారం కొరకు పరిష్కార వేదిక ఏర్పాటు చేయడం జరిగింది. వివిధ గ్రామాల నుంచి విద్యుత్ వినియోగదారులు వచ్చి వారి సమస్యలకు సంబంధించి ఫిర్యాదులు అందజేశారు. ఈ సందర్భంగా నాగేశ్వరరావు మాట్లాడుతూ వినియోగదారులు ఎదుర్కొంటున్న సమస్యలను సంబంధిత ఏఈకి ఫిర్యాదు చేయాలన్నారు. ఫిర్యాదు చేసిన నిర్దిష్ట కాల పరిమితిలో పరిష్కారం కాకపోతే గ్రీవెన్స్ ఫోరంను సంప్రదించాలన్నారు. ఫిర్యాదులను విచారించిన తర్వాత నలభై ఐదు రోజుల్లో పరిష్కారం లభిస్తుందన్నారు. శుక్రవారం నాడు ఏర్పాటు చేసిన పరిష్కార వేదికలో డెబ్బై నాలుగు ఫిర్యాదులు అందాయని, వీటిలో ఎక్కువగా బిల్లులకు సంబంధించి, అదేవిధంగా విద్యుత్ లైన్ల మార్పిడికి సంబంధించిన ఫిర్యాదులు అందాయని వెరిఫై చేసిన తర్వాత పరిష్కారం దిశగా చర్యలు తీసుకుంటామన్నారు. కాంట్రాక్టర్లు ఎటువంటి ముందస్తు అనుమతి లేకుండా పనులు ప్రారంభిస్తే డీఈ దృష్టికి తీసుకురావాలన్నారు. పాపన్నపేటకు చెందిన నరేంద్ర గౌడ్ గ్రామ శివార్లో ఉండే వెంకటేశ్వర ఆలయానికి విద్యుత్ లైన్ కోసం పలుమార్లు అధికారుల దృష్టికి తీసుకుపోయినా ఫలితం లేకపోయిందని, ప్రతి ఏటా వెంకటేశ్వర ఆలయం వద్ద జాతరను దృష్టిలో ఉంచుకుని విద్యుత్ లైన్ త్వరితగతిన ఏర్పాటు చేయాలని ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వినియోగదారుల గ్రీవెన్స్ ఫోరం సభ్యులు Venkat, S C Sai, D E Krishnarao, A D E Mohan Babu, A E Narsimlu మరియు వివిధ గ్రామాల లైన్మెన్లు, సిబ్బంది పాల్గొన్నారు.
కన్సర్న్ డిఈ గారు పర్మిషన్ ప్రకారంగానే, అలాగే లోకల్గా లైన్ క్లియర్ అనుకుంటే ఎల్టీ లైన్స్ ఏమైనా లెవెన్ కే లైన్ ఉంటే ఏఈ గారు లైన్ క్లియర్ అరేంజ్ చేస్తారు. దాని ప్రకారంగా పనులు చేయాలి తప్ప కాంట్రాక్టర్ ఎక్కడ కూడాను లైన్లు ఆపి పని చేయడానికి లేదు, పని చేయకూడదు.
ఓన్గా
కంపల్సరీగా డిఈ గారు permission, concern D E operation permission తీసుకోవాలి.
వాళ్ళు చేస్తున్నారని మీ దృష్టి తీసుకొస్తున్నాం. వాళ్ళు చేస్తున్నారని మీ దృష్టికి తీసుకొస్తున్నాం.
వాళ్ళు చేస్తుంటే అది తప్పండి. ఆ డిఈ గారికి తెలియకుండా ఎక్కడ కూడా సప్లై ఆపకూడదు. విద్యుత్ వినియోగదారులకి అంతరాయం జరగకుండా చూడాలి.
ఉమ్.
అది
అంటే వాళ్ళు ఓన్గా నిర్ణయాలు తీసుకుంటున్నారని మీకు
కాంట్రాక్టర్స్ ఓన్గా నిర్ణయాలు తీసుకోకూడదు. కన్సర్న్ ఏఈ గారు, ఏడీ గారు ఉంటారు. మండలానికి ఏఈ గారు ఉంటారు, సబ్ డివిజన్లో ఏడీ గారు ఉంటారు. ఏడీ గారు, డిఈ గారు పర్మిషన్ తీసుకునే వాళ్ళు ఎక్కడైనా వర్కులు చేయాలి.
అదే వాళ్ళు చేస్తున్నారని మీ దృష్టికి తీసుకొస్తున్నాం.
సరే, అనుకుంటే మాకు స్వయంగా వచ్చి ఇవ్వచ్చు, లేదా ఆన్లైన్లో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే వేరే సబ్ సబ్ డివిజన్లో కానీ జిల్లాల పరిధిలో కానీ మీటింగ్ జరుగుతున్నప్పుడు అక్కడ కూడా వచ్చి మాకు ఇవ్వచ్చు. ఏదేమైనా తెలంగాణ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ వారు ఇచ్చిన రెగ్యులేషన్స్, అలాగే general terms and condition supply ప్రకారంగా, Indian Electricity Act two thousand three ప్రకారంగా తప్పకుండా వారి యొక్క సమస్యల్ని పరిష్కరించడం జరుగుతుందండి. అది ఫోరం యొక్క ఉద్దేశం.
గారు వేసి ఉంటారు. వాళ్ళు అవన్నీ కూడా ఇన్స్పెక్ట్ చేసి ఎక్కడైతే బాటమ్ డామేజ్డ్ పోల్స్ ఉన్నాయో అవి తప్పకుండా మార్చడం జరుగుతుంది. అలాగే షిఫ్టింగ్ అనే లైన్స్ అనేది చాలామంది వచ్చారు. షిఫ్టింగ్ ఆఫ్ లైన్స్ అనగానే ఈ లైన్స్ ముందుగా ఉన్నాయి, తర్వాత ఇప్పుడు ఇళ్ళు నిర్మిస్తున్నారు. అది క్లియరెన్స్ మాత్రం లేకపోతే ప్రమాదాలు జరగడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మేము వినియోగదారులను కోరుకునేది ఏంటంటే ఎక్కడైతే లైన్స్ ఉన్నాయో వాటి షిఫ్ట్ చేయించుకొని అయినా ఇల్లులు కట్టుకోవాలి. లేదు అనుకుంటే ఇంక వేరే ప్లేస్లో ఏమైనా వాళ్ళు కట్టుకోవాలి. కానీ లైన్లు కిందన ఇల్లులు కట్టుకొని మీరు మార్చాలి అంటే మాత్రం డిపార్ట్మెంట్లో అంత ఇది ఉండదు, ప్రొవిజన్స్ ఉండవు. ఎందుకంటే ముందుగా ఇల్లు నిర్మించుకుంటే మా వాళ్ళు లైన్లు చూసి దూరంగా ఆరు అడుగులు డిస్టెన్స్లోనే పోల్స్ వేస్తారు. హారిజాంటల్ క్లియరెన్స్ ఆరు అడుగులు ఉండాలి కంపల్సరిగా. సో అప్పుడు ప్రమాదాలు జరగడానికి ఆస్కారాలు తక్కువ. అలాగే చాలా చోట్ల మా దృష్టిలోకి ఏమొచ్చాయంటే ఈ కొండ ప్రాంతంలో ఉన్న ఏరియాలో రైతులు పందుల కోసం అని, వేట అడవి జంతువుల కోసం అని చెప్పి న్యూట్రల్ వైర్ రన్ చేసి చేయడం జరుగుతుంది. అలాంటప్పుడు చాలా యాక్సిడెంట్లు జరిగి చాలామంది చనిపోతున్నారు. సో అలాంటి యాక్సిడెంట్లు జరగటం వల్ల చాలామంది ప్రాణాలు పోతున్నాయి. అలాగే జంతువులు, మన ఆవులు, ఎద్దులు కూడా చనిపోతున్నాయి. సో ఇటువంటి జరగకుండా ఉండాలంటే ఈ లోకల్గా ఉండే ప్రే ప్రెస్ వీళ్ళు అందరూ కూడా సహకరించి ఎవరైతే అలాంటి పనులు చేస్తున్నారో వాళ్ళందరూ కూడా అటువంటి పనులు చేయకుండా, ఎలక్ట్రికల్ వైర్స్ని ఆగకుండా, అంటే ఈ న్యూట్రల్ వైర్ రన్ చేయటం ఇలాంటివన్నీ చేయకుండా ఉంటే మంచిదని నా ఫోరం తరఫున కోరుతున్నాం. పేరు నాగేశ్వరరావు, నేను chairperson C G R F one T S S P D C L Hyderabad నుంచి వచ్చాము. ఈరోజు ఇక్కడ ఈ సబ్ డివిజన్లో సిజిఆర్ఎఫ్ విద్యుత్ వినియోగదారుల సమస్యల పరిష్కార వేదిక నిర్వహించడం జరిగింది. ఈరోజు సుమారుగా చాలామంది విద్యుత్ వినియోగదారులు వచ్చి వారి యొక్క సమస్యల్ని మా దృష్టిలోకి తీసుకొచ్చారు. ముఖ్యంగా ఏంటంటే ఎక్కడైతే లో వోల్టేజ్ ఉన్నాయో లో వోల్టేజ్ కంప్లైంట్స్, అలాగే నేమ్ చేంజ్, కొత్త కనెక్షన్ రిలీజ్ చేయడంలో జాప్యం, అలాగే బిల్లులు తప్పుడు బిల్లులు సరిచేయటం, అలాగే ఇంకా మిగతా కంప్లైంట్స్ కూడా వచ్చాయి. సో అవన్నీ కూడా మేము త్వరలోనే అవన్నీ పరిష్కరిస్తాం. నలభై ఐదు దినాల్లో పరిష్కరించడం జరుగుతుంది. ఈ టీఎస్ఎస్పీసీ పరిధిలో రెండు సీజీఆర్ఎఫ్లు ఉన్నాయి. మా సీజీఆర్ఎఫ్ పదిహేను జిల్లాల్లో పర్యటించి ప్రతి నెలకి మూడు నాలుగు మీటింగ్లు పెట్టడం జరుగుతుంది. సో వచ్చిన గ్రీవెన్సెస్ అన్నీ కూడాను మేము కూలంకుషంగా స్టడీ చేసి వారికి ఆ సంబంధిత అధికారులకు నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. నోటీసులకు ఇచ్చిన రిప్లైని అనుసరించి నలభై దినాల్లో ఆర్డర్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆ ఆర్డర్ ఇరవై ఒక్క దినాల్లో ఇంప్లిమెంట్ చేస్తారు. తప్పకుండా అన్ని సమస్యల్ని సీజీఆర్ఎఫ్ ద్వారా విద్యుత్ వినియోగదారులకి సమస్య పరిష్కారం జరుగుతుందండి. అది సీజీఎం మా ఫోరం యొక్క ముఖ్య విధి నిర్వహణ అన్నమాట. అది వినియోగదారులందరూ మాకు డెబ్బై ఐదు డెబ్బై ఎక్కువగా అదే ఇప్పుడు బిల్లులు స- సరి చేయటం, అలాగా లైన్స్ షిఫ్టింగ్, అడిషనల్ ట్రాన్స్ఫార్మర్ కావాలని చెప్పి ఇటువంటి ఎక్కువ వచ్చాయి.
దేనికోసం వచ్చిన సార్?
ఇది ఒక్కరోజే ఉంటుందా సార్?
ఆ?
ఒక్కరోజే ఇది?
ఇవాళ
ఇవాళ ఒక్కరోజే.
కొంతమంది, ఎందుకంటే హైదరాబాద్లో పోయిన వారు ప్రజలు చాలా మంది ఉంటారు కదా.
అడ్రస్కి ఎప్పుడైనా కూడా కొరియర్ చేయాలి.
ఇప్పుడు మాకు ఆన్లైన్లో పంపించవచ్చండి, ఆఫీసులో తీ- తీసుకొచ్చి ఇవ్వచ్చండి, బై పోస్ట్లో కూడా పంపించవచ్చండి. అది అన్ని రకాలుగా మీకు అక్కడ వెబ్సైట్ ఉంది, ఆన్లైన్లో ఉంటుంది.
అడ్రస్ ఉంది కదండి.
ఆన్లైన్లో ఉన్నా కూడా డప్ప- తప్పకుండా మేము ఒక రిజిస్టర్ చేసుకుంటాం. రిజిస్టర్ చేసుకొని మీకు నలభై ఐదు దినాల్లో సమస్యను పరిష్కరించడం జరు- జరుగుతుంది.
అసలు మీకు ఇక్కడే కస్టమర్ సర్వీస్ సెంటర్ ఉంటుంది.
అదే
సో ఇక్కడ కస్టమర్ సర్వీస్ సెంటర్లో మీ కంప్లైంట్ రిజిస్టర్ చేయొచ్చు. అక్కడ కూడా అవ్వకపోతే సీజీఆర్ఎఫ్కి మీరు ఆ, ఇది చేయొచ్చు. ఇక్కడ కస్టమర్ సర్వీస్ సెంటర్లో మీరు రిజిస్టర్ చేసిన తర్వాత నిర్దిష్ట కాల పరిమితిలో ఆ సమస్య సాల్వ్ చేయాలని తెలంగాణ రాష్ట్ర విద్యుత్ నియంత్రణ మండలి ప్రిస్క్రైబ్ చేసింది.
ఇప్పుడు మనకి S O P norms, standards of S O P norms అని ఉందండి.
కొత్త సర్వీస్ ఉంది
అంటే విద్యుత్ వినియోగదారుల సమస్య పరిష్కారానికి కాల ప- టైం కాల నిర్ణయం పట్టిక తెలంగాణ ఈఆర్సీ వాళ్ళు ఇచ్చారు. నేమ్ ట్రాన్స్ఫర్ అంటే ఏడు రోజుల్లో చేయాలి. కొత్త కనెక్షన్ అంటే డబ్బు కట్టిన ముప్పై రోజుల్లో ఇవ్వాలి, ఏ లైన్ వేయకుండా ఇవన్నీ ఉంటాయి. అదే ఎల్టీ లైన్ అయితే లెవెన్ కేవీ ఎల్టీ లైన్ అయితే ముప్పై రోజుల్లో కంప్లీట్ చేయాలి, లెవెన్ కేవీ లైన్ నలభై ఐదు రోజుల్లో. సో ఇలాగా కాల పరిమితులు ఇచ్చారు. సో ఆ కాల పరిమితులకు లోబడి ఆ, చేయించుకోవాలనుకుంటే ఇక్కడ విద్యుత్ వినియోగదారుల ఇక్కడ ప్ర- కస్టమర్ సర్వీస్ సెంటర్ ప్రతి ఆపరేషన్ సబ్ డివిజన్లో కాల్ సెంటర్ ఉంటుంది.
కస్టమర్ సర్వీస్.
ఆ కాల్ సెంటర్లో వారి యొక్క అప్లికేషన్స్ రిజిస్టర్ చేసుకుంటే ఆ కాల పరిమితికి లోబడి వాళ్ళు రిజిస్టర్ రిలీజ్ చేయాలి ఆపరేషన్ ఇంజనీర్స్. అటువంటి కా కాలంలో అవి వాళ్ళ నిర్దిష్ట కాలంలో పని పూర్తి చేయకుండా ఉంటే ఆ వినియోగదారుడు మా ఫోరానికి సంప్రదించవచ్చు. అప్పుడు మేము అవన్నీ కూడా ఎంక్వైరీ చేసి వాళ్ళకి పెనాల్టీ కూడా విధిస్తాం, కాంపెన్సేషన్ కూడా పే చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఎస్ఓపి నామ్స్ ప్రకారంగా ఆ, అందరూ పాటించాల్సిందే. వినియోగ వినియోగదారులు ఆ రకంగా కాల్ సెంటర్ని సక్రమంగా వినియోగించుకుంటే మంచిదని కోరుచున్నాం.
సార్, ఇంకొకటి సార్, ఈ సంస్థ సార్, సంస్థకి ఇన్ఫర్మేషన్ లేకుండా ఈ కాంట్రాక్ట్.
ఇంకేమైనా చెప్తారా?